నిజంగానే అది డిస్టర్బెన్స్ ఉందా లేదా అట్లా చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి పెట్రోల్ జోన్ అని చెప్పి ఎట్లా ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు? అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో. ఒక్కసారి కూడా వాటర్ రాలేదు మా కాలనీకి.
రామ్ అక్కడికి.
నిజంగానే అది డిస్టర్బెన్స్ ఉందా లేదా అట్లా చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి పెట్రోల్ జోన్ అని చెప్పి ఎట్లా ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు? అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో. ఒక్కసారి కూడా వాటర్ రాలేదు మా కాలనీకి.
రామ్ అక్కడికి.
ఆల్రెడీ మా ఇల్లు సగం అయిపోయింది సార్.
లాస్ట్ ఆయన పంచాడు.
మేము మళ్ళీ తలుచుకున్నా కట్టుకోలేము సార్. మా ఇల్లు కూల్చేసారంటే రోడ్ మీద రావాల్సిందే సార్.
హరీష్ అన్న రావుకి
నిజంగానే అది డిస్టర్బెన్స్ ఉందా లేదా అట్లా చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి పెట్రోల్ జోన్ అని చెప్పి ఎట్లా ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు? అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో. ఒక్కసారి కూడా వాటర్ రాలేదు మా కాలనీకి.
రామ్ అక్కడికి.
ఆల్రెడీ మా
నిజంగానే అది డిస్టర్బెన్స్ ఉందా లేదా అట్లా చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. నిజం అసలు మా హౌసెస్ అనేవి డిస్టర్బెన్స్ లేదు అసలు యాక్చువల్గా ఒక్క డిస్టర్బెన్స్ కూడా లేదు, ఒక్క హౌస్ కూడా డిస్టర్బెన్స్ లేదు సార్. అయినా అసలు మీరు చూడకుండానే బఫర్ జోన్ అని చెప్పి పెట్రోల్ జోన్ అని చెప్పి ఎట్లా ఎలా డిసైడ్ చేశారు సార్ మీరు? అట్లా మా జోన్కి వచ్చి చూడండి ఒకసారి మీరు, అసలు ఏం డిస్టర్బెన్స్ ఉందో. ఒక్కసారి కూడా వాటర్ రాలేదు మా కాలనీకి.
రామ్ అక్కడికి.
ఆల్రెడీ మా ఇల్లు సగం అయిపోయింది సార్.
లాస్ట్ ఆయన పంచాడు.
మేము మళ్ళీ తలుచుకున్నా కట్టుకోలేము సార్. మా ఇల్లు కూల్చేసారంటే రోడ్ మీద రావాల్సిందే సార్.
హరీష్ అన్న రావుకి నమస్కారం సార్. ఇది మేము ఒక టూ త్రీ మంత్స్ నుంచి.
డెఫినెట్గా మేము మీతో ఉంటాం, భయపడొద్దు. మీరు ఫోన్ చేస్తే కూడా మేము వచ్చి మీకు అండగా తప్పకుండా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు. దయచేసి ఎవరు కూడా తొందరపడి ఎక్కువ టెన్షన్ తీసుకుంటే స్ట్రెస్కు లోనై ఇబ్బందులు జరుగుతాయి. మీరు ఎక్కువ టెన్షన్ కూడా తీసుకోవద్దు. We are all with you. ఇది మీ ఇల్లు అనుకోండి, మీ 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 ఫ్యామిలీ అనుకోండి. ఎప్పుడైనా మా తలుపులు తెరిచే ఉంటాయి. Any time you can come here. Our legal cell will be there and మా టీం కూడా ఉంటుంది. తొందరలోనే మేము మీ అందరం కూడా మీ దగ్గరకు వచ్చి మీ ప్రాంతాన్ని అంతా కూడా చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ బఫర్ జోన్లో ఉన్నటువంటి వాళ్ళను ఇబ్బంది పెట్టకుండా తప్పకుండా మా వంతు పూర్తి సహకారాన్ని మీకు అందిస్తాం.